Hello guys, welcome back to Vibes. Game changer వచ్చేసింది వచ్చేసింది game changer. ఖచ్చితంగా మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చాక ఎదుర్కోవాలి పెద్ద హ్యాంగర్ ఖచ్చితంగా భయ్య, అది ముందులో మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే తలనొప్పి భయ్య, తలనొప్పి. ఎంత తలనొప్పి వచ్చిందంటే ఎందుకు వెళ్ళాన థియేటర్కి అనిపించింది. ఎస్, ఆ రేంజ్ లో ఉందా భయ్య సినిమా అంటే, ఎస్ అంతకు మించి ఉంది భయ్య. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఎక్స్పెక్ట్ చేసి ఆ సినిమా ట్రైలర్లు టీజర్లు చూసిన తర్వాత ఈ సినిమా ఏదో దొబ్బేలాగే ఉంది అని. సో మొత్తానికి కొంచెం అన్ని నెగిటివిటీ కనపడ్డాయి కానీ ఫస్ట్ నుంచి ఏది పాజిటివిటీ కనపడలేదు. బట్ కొన్ని సాంగ్స్ మాత్రం పాజిటివిటీ తెచ్చిన సినిమా మొత్తానికైతే నిలబెట్టలేకపోయాడు భయ్యా శంకర్ అయితే. ఎస్, సో సినిమాలో ఏం బాగలేదా అంటే చెప్తా, క్లియర్ కట్ గా చెప్తా, క్లియర్ కట్ గా వినండి. జస్ట్ మూడు నిమిషాల్లో ముగించేద్దాం ఈ రివ్యూనైతే. ఒక ఐపీఎస్ నుంచి ఐఏఎస్ గా మారిపోతాడు. ఐఏఎస్ నుంచి ఒక సెన్సేషనల్ న్యూస్ వల్ల ఇక రాజకీయంలోకి అడుగు పెడతారనమాట. సో ఈ కథ కథనం చూస్తుంటే మాత్రం ఇంకేం లేదు భయ్య, మీకు క్లియర్ కట్ గా అర్థమైపోతుంది నేను స్టోరీ చెప్పడం వల్లే. సో ఇక మనకి first half and second half చూసుకుంటే ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ అయితే తలనొప్పి భయ్య. అసలు ఎంత తలనొప్పి ఇస్తుందంటే చాలా డ్రాగ్ గా వెళ్ళిపోతుంది సినిమా. అసలు ఎక్కడ కూడా ఎంగేజింగ్ అనిపించదు. అండ్ మెయిన్ ఒక ఇంటర్వల్ బ్లాక్ తప్ప. ఎస్, ఆ ఇంటర్వల్ బ్లాక్ చూసిన తర్వాత అయితే నేనైతే ఖచ్చితంగా ఫస్ట్ హాఫ్ ఎంత కొంచెం డ్రాగ్ అనిపించినా, లాగ్ అనిపించదే లాగ్ అనిపించినా ఒక సెకండ్ అదే ఫస్ట్ హాఫ్ క్లైమాక్స్ లో అదరగొట్టేశాడు రా. ఖచ్చితంగా ఇదే ఎంగేజ్మెంట్ కనుక సెకండ్ హాఫ్ లో మనం చూపించగలిగితే ర్యాంపేజ్ క్రియేట్ అవుతుంది, ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుంది అనుకున్నా. నేనైతే ఫిక్స్ అయిపోయా ఇక సెకండ్ ఫస్ట్ హాఫ్ లో ఆ క్లైమాక్స్ చూడగానే మంచి హిట్ ఇవ్వబోతున్నాడు అని. బట్ అక్కడ నుంచి తనలో మొదలైంది అనమాట. ఎస్, మెయిన్ గా నాకు నచ్చిందంటే ఒకటే ఆ ఇంట్రో బ్లాక్, అంతకు మించి ఏమి నచ్చలేదు భయ్యా. ఇంకొకటి ఏంటంటే రామ్ చరణ్ ఎంట్రీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. హెలికాప్టర్ సీన్ ఫస్ట్ ఎంట్రీలో పెడతాడని. ఎస్, ఆ కత్తి పట్టుకొని లుంగీలో అలా వస్తూ ఉంటే ఏంటి అసలు ఎంట్రీ ఏముంటదిలే, ఇంకా అది ఖచ్చితంగా సెకండ్ హాఫ్ లో ఎక్కడో పెడతాడు, మామూలుగా ఉండదు అనుకున్నా. ఫస్ట్ ఎంట్రీకి తెచ్చిపెట్టాడు. నిజంగా నాకైతే అక్కడే హోప్స్ వెళ్ళిపోయాయి అనమాట. అలాంటి సీన్ ని ఇలా చాలా కామెడీగా క్రింజ్ గా ఉంటది అనమాట ఆ సీన్ అయితే. ఏంటో అసలు ఆ ఫైట్ కూడా ఒక మాదిరిగా ఉంటది. ఎంట్రీ సీన్ ఫైట్ ఓకే, ఎంట్రీకి ఎలా ఉండాలో అలాగే ఉంటది, ఓకే పర్వాలేదు. బట్ ఆ హెలికాప్టర్ లో ఆ కత్తి పట్టుకుని ఎందుకు దిగుతాడు అనుకున్నారు? ఏ ఏసర్ నొరకసారు అనుకుంటున్నారా? కామెడీ భయ్యా. పట్టాల మీద పనుకున్న వాడిని నరుకుతూ పోతుంటాడు. ఏం నరుకుతాడో మీరు సినిమా చూసి చూడాలన్నమాట. సినిమా చూసి తెలుసుకోవాలి ఏం నరుకుతాడో, తలకాయలు నరుకుతాడా ఇంకేమన్నా నరుకుతాడా అని. సో మొత్తానికి అదైతే నాకు చాలా ఎందుకు అవసరమా అనిపించింది. ఎందుకంటే కొంచెం ఓల్డ్గా అనిపించింది, అసలు తక్కువ, అసలు ఎక్కడ కూడా కొత్తదనం కనపడలే. అండ్ మెయిన్గా అట్రాక్టివ్ గా కనపడలే భయ్య సీన్ అయితే. ఒక విజిల్స్ అబ్బబ్బ సూపర్ డూపర్ అనేలాగా. దాని తర్వాత ఇంకా సాంగ్ మొదలవుతుంది. ఓకే, సాంగ్ విజువల్ గా ఇంకా అక్కడే మనకి హెలికాప్టర్ విజువల్ చూపించేస్తాడు, సాంగ్ విజువల్ చూపించేస్తాడు, అన్ని చూపించేస్తాడు. ఇంకా దాని తర్వాత నుంచి తలనొప్పి మొదలవుతుంది భయ్య. పేషెంట్స్ ని ఇంకా లెక్క చేస్తాడు అనమాట. ఇంకా మన శంకర్ అయితే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది ఆ ఇంట్రోల్ వరకు. ఇంట్రోల్ బ్లాక్ ట్విస్ట్ అయితే మొదలవుతుంది. అక్కడ మాత్రము అబ్బా ఓకే రా సినిమా అనిపిస్తుంది. ఇక అక్కడ నుంచి మెయిన్ టార్చర్ మొదలవుతుంది అనమాట మన శంకర్ గారి టార్చర్ అయితే. ఎస్, ఆ టార్చర్ చూడడానికి మనం మన థియేటర్కి వెళ్ళాలి. ఎస్, అక్కడ ఇక సెకండ్ హాఫ్ లో ఇంకెలా ఉంటుంది అనుకుంటే అనుకోని క్షణంలో ఒక క్యారెక్టర్ చేస్తుంది, అదే అప్పన్న క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఎప్పుడు ఎలా వస్తుందో కూడా అర్థం కాదు మనకైతే. థియేటర్లో త్వరగా వచ్చి కూర్చోవాలి భయ్యా, మీరైతే త్వరగా వచ్చి కూర్చోకుంటే ఆ క్యారెక్టర్ వెళ్ళిపోతుంది. ఎస్, అసలు ఎలా అసలు ఎలా వచ్చింది, ఎలా పోతుందో మొత్తానికి అప్పన్న క్యారెక్టరే సినిమాకి కొంచెమైనా బాగుంది అనిపిస్తుంది అనమాట. ఆ ఇంట్రోల్ బ్లాక్ అండ్ అప్పన్న క్యారెక్టర్ ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది అనుకుంటా. ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కొంచెం బాగుంటది. దాని తర్వాత భయ్యా ఏముండదు ఇంకా, అసలు ఎప్పుడెప్పుడు సినిమా అయిపోతుందా అనిపిస్తుంది. ఇంకా మ్యూజిక్ అయితే చాలా వరకు తమను నిలబెట్టడం చూసాను, కానీ ఎక్కడ సీన్స్ ఉండాలి కదా, మెయిన్ సీన్స్ ఉంటే ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయినా పని చేస్తాడు, పనితీరు కనిపిస్తుంది. సో మెయిన్ గా తమన్ బాగా కొట్టాడు, ఎక్కడెక్కడ కొట్టాడు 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 కొట్టాడని చూశాడు. బట్ కొన్ని చోట్ల రిపీట్ అనిపించింది అది కూడా. సో మొత్తానికి ఇక మెయిన్ గా దోప్ సాంగ్ భయ్యా, టార్చర్ సాంగ్. నిజంగా ఆ దోప్ సాంగ్ ఎందుకు పెట్టారా అనిపించింది. అసలు ఎక్కడ అసలు రాకూడని చోట వస్తుంది అనమాట. అసలు అవసరమా ఈ సాంగ్ ఈ చోట అనిపిస్తుంది. ఆ అలా వస్తుంది అనమాట. ఇక్కడ నానా హైరాణ సాంగ్ ఎంత పెద్ద హిట్, ఆ సాంగ్ లేదు సినిమాలో. సో ఆ సాంగ్ నే దొబ్బి చేశారనమాట, ఆ సాంగ్ సినిమాలో పెట్టలేదు. సో ఆ సాంగ్ బదులు దోప్ సాంగ్ బదులు ఆ రీప్లేస్ చేసింటే ఆ సాంగ్ ఎంత బాగుంటుంది అనిపించింది నాకైతే. ఎందుకంటే తలనొప్పిగా మారింది ఆ సాంగ్. ఎందుకు నాకైతే ఎందుకు అనిపించింది అంటే దోప్ సాంగ్ రామ్ చరణ్ స్టెప్స్ ఉన్నాయి కాబట్టి అది యాడ్ చేసి అది పెట్టారేమో అనిపించింది. నానా హైరాణ అందుకే తీసేశారేమో అనిపించింది. నిజంగా నాకైతే ఫుల్ డిసప్పాయింట్ అయ్యా అక్కడే. పోనీ ఇప్పుడు క్లైమాక్స్ అన్నా బాగుంది అనుకుంటే అప్పుడు కూడా టార్చరే భయ్యా. అసలు ఎక్కడ కూడా ఎంగేజింగ్ అనిపించదు సెకండ్ హాఫ్ కానీ ఫస్ట్ హాఫ్ కానీ. మెయిన్ గా ఫస్ట్ హాఫ్ చూసుకుంటే ఆ స్టోరీ లైన్ ఏంటో, హీరో ఉంటాడు, హీరోయిన్ వెనకాల పడుతూ ఉంటాడు. సో ఆయన రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఆవిడ కోసం ఆవిడ ఐఏఎస్ అయ్యమంటే ఐఏఎస్ అవుతాడు. సో ఐఏఎస్ కాకుండా ఐపీఎస్ అవుతాడు అనమాట. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా రాజకీయం మొదలవుతుంది. సో మొత్తానికి ఓల్డ్ స్టోరీనే ఆ ఓల్డ్ స్టోరీని తీసుకొచ్చి మళ్ళీ మనం ఇద్దరు రుద్దాడు అనమాట శంకర్ అయితే. శంకర్ డైరెక్షన్ మొత్తం ఫ్లాప్ అయింది భయ్యా. రామ్ చరణ్ యాక్టింగ్ స్కిల్స్ మాత్రం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోతున్నాడు, ఈ సినిమాలో కూడా అంతే. సో మొత్తానికి ఫస్ట్ హాఫ్ చూసుకుంటే డీసెంట్, ఆ ఇంటర్వెల్ నుంచి డీసెంట్ అనుకున్నా. సెకండ్ హాఫ్ మాత్రం చాలా అంటే చాలా బిలో యావరేజ్ గా ఉంది. సో మొత్తానికి సినిమా చూసుకుంటే జస్ట్ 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 ఓకే అనిపిస్తుంది భయ్యా, అంతే. అంతకు మించి ఓ ఓ ఓ రేంజ్ లో ఉంది అనిపించే విధంగా ఎక్కడా ఉండదు. సో మొత్తానికి అయితే నాకు తెలిసినంత వరకు సంక్రాంతి సారీ సంక్రాంతి ఒక్క యావరేజ్ గా స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి భయ్యా సినిమాలకైతే. సో చూద్దాం మళ్ళీ ఇంకా ఏ రేంజ్ లో వెళ్తుందో ఇక లాంగ్ రన్ అయితే ఈ సినిమా. ఖచ్చితంగా ఈ సంక్రాంతి సీజన్ కూడా దీన్ని కాపాడలేమో కాపాడలేదేమో అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది తప్పుడు మన కంట్రోల్ తెలియచేయండి మళ్ళా. సో ఇది సంగతి అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.